Welcome to my channel Noora kitchen. చూడండి, ఈ పప్పు అయితే అనప గింజలు ఒత్తిడి పప్పు చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒత్తిడి పప్పుతో ఇలా పప్పు చేసుకుంటే. ఈ పప్పు తయారీ విధానం చూద్దాం. ఇలా ఒత్తిడి పప్పు తీసుకోవాలి. అనప గింజలు కుక్కర్లో నీళ్లు వేసుకొని పప్పుకు సరిపడా ఒత్తిడి పప్పు వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు వేసుకోవాలి, టమోటా ముక్కలు వేసుకోవాలి, చింతపండు వేసుకోవాలి. రుచికి సరిపడా కల్లుప్పు వేసుకోవాలి, పసుపు వేసుకోవాలి 1 టేబుల్ స్పూన్. కుక్కర్ మూత పెట్టి 3 విజిల్ తర్వాత ఆవిరిపోయాక ఇలా మూత ఓపెన్ చేయాలి. ఎసురు సపరేట్ చేయాలి పప్పులోది. చూడండి, చక్కగా ఉడికాయి. ఇలా పప్పు రుద్దుకోవాలి. ఇలా మెత్తగా పప్పు రుద్దుకోవాలి. కుక్కర్ పెట్టి ఆయిల్ వేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ల ఆయిల్లో కరివేపాకు, ఎర్రగడ్డలు, తిరువాత గింజలు వేసుకొని తెల్లగడ్డలు వేయించుకోవాలి. కాస్త కలర్ చేంజ్ అయ్యేట్టుగా వేగాలి. చూడండి, వేగుతుంది. మీ తాన అనప గింజలు ఒత్తిడి పప్పు ఉంటే మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది ఈ ఒత్తిడి పప్పు. ఇలా వేగాలి. పప్పు రసంలో వేసుకోవాలి. కాస్త తిరువాత పప్పు వేసుకోవాలి తిరువాతలో. మీరు కూడా ఇలా ఒక పాటు ట్రై చేయండి. ఒత్తిడి పప్పు ఉంటే చాలా టేస్టీగా ఉంటుంది పప్పు. చూడండి, పప్పు అయితే రెడీ అయిపోయింది.
చూడండి, చాలా అంటే చాలా బాగుంది పప్పు. రైస్లేకైనా సంగట్లేకైనా చాలా బాగుంటుంది. రోటీలేకైనా మంచి మంచి వాసన వస్తుంది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది పప్పు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం లైక్ చేయండి, షేర్ చేయండి. చూడండి, చాలా సింపుల్గా పప్పు తయారైపోయింది. Thank you for watching video.